హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి అలసందల కర్రీ అండి. ఇది చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి, అంతేకాకుండా మంచి డైట్ కూడా. ఇది చపాతీలోకి కానీ లేదంటే పూరి, రోటీ ఇలా అన్నిటిలో కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. మరి ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మనం అలసందలు తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కాల్ కిలో అలసందలు అయితే తీసుకున్నా అండి. వీటిని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు నానపెట్టేసుకుందాము. తొందరగా ఉడకాలి అంటే మనం కొద్దిసేపు నానపెట్టేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ ఒక ఫోర్ అవర్స్ వరకు నానపెట్టేసుకున్నాను. ఇలా నానబెట్టుకున్న ఈ అలసందల్ని మనం ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంటే చాలా మెత్తగా ఉడికించుకోకూడదండి, జస్ట్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి అంతే. ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా అవ్వాలన్నమాట. మరీ మెత్తగా ఉడికించుకుంటే మనకి మసాలాలో మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ కర్రీలో కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం ఇక్కడ నేను కొంచెం కొబ్బరి తీసుకున్నాను, అలాగే ఒక రెండు ఎల్లిపాయలు, అలాగే కొంచెం అల్లం ముక్క తీసుకున్నాను అండి. దీంతోపాటు మనం కొత్తిమీర కూడా తీసుకోవాలి. కొత్తిమీర వాష్ చేసి నేను కొంచెం కొత్తిమీర దీంట్లోకి వేసేస్తున్నాను అనమాట. నార్మల్గా మనం చికెన్కి మసాలా ఎలా వేస్తామో అలానే వేసుకుందామండి. కాకపోతే ఇందులోకి చెక్క, లవంగా అలాంటివి యూజ్ చేయకూడదు అనమాట. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ ఎంత వేసుకోవాలి అంటే కూర క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. మనం నార్మల్గా వంకాయ చేసేటప్పుడు ఎలా వేసుకుంటామో అలానే. ముందుగా మనం పోపు వేసుకొని ఆ పోపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్ మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమోటా కూడా యాడ్ చేశానండి. ఆ టమోటా యాడ్ చేసేది ఇక్కడ స్కిప్ అయిందనమాట, కొంచెం నేను వీడియో తీయలేకపోయాను. తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, పసుపు వేసేసి ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేశానండి. ఇది ఒక టూ మినిట్స్ ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం మసాలా వేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, నేను మసాలా అయితే చాలా మెత్తగా వేయలేదండి, కొంచెం కచ్చాపచ్చాగా వేసానమాట. ఇలా వేసుకుంటేనే మనకి కూరల్లోకి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. మరీ మెత్తగా పేస్ట్ లాగా వేసుకోకూడదు. ఇది ఒక టూ మినిట్స్ ఇలానే ఆయిల్లో ఫ్రై చేయాలండి. చూస్తున్నారు కదా మీరు, ఆయిల్ అంతా పీల్చేసుకొని మళ్ళీ అది బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. అప్పుడు మనం ఇందులోకి వాటర్ వేసుకోవాలి. అలా అయితే మనకి మసాలా పచ్చి వాసన రాదనమాట. సో అందుకోసమని నేనైతే వంట చేసేటప్పుడు అదే ఫాలో అవుతా అండి. తర్వాత ఇలా మనం వేసుకున్న మసాలా ఉడికే టైంలో ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి అలసందలు, ఆ అలసందల్ని దీంట్లోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి మసాలా సపరేట్ ఉంది, అలాగే అలసందలు సపరేట్గా ఉన్నాయి. ఇలాగే ఉడికించుకుంటే మనకి మసాలా అలసందలు రెండు బాగా ఉడికేసి ఆ అలసందలు అనేటివి మసాలా బాగా పట్టేసుకుంటుంది అనమాట. సో అప్పుడు మనకి చిక్కగా అవుతుంది. చూస్తున్నారు కదా మీరు, కూర అయితే బాగా ఉడికిందండి, మసాలా కూడా చిక్కబడింది. సో ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. చూసారు కదా మరి మనకి ఈ అలసందల కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా హెల్తీ రెసిపీ ఇది, పిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి హెల్త్కి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.